Pushpa two తో చూపించాడు. దంగల్ రికార్డ్ కూడా పొంగల్కే బ్రేక్ చేశారు, అవి దాచిపెట్టారు, చెప్పలేదు. ఇంకా IT IT rights పడి ఇంకేమో చేస్తారని పార్ట్ త్రీ కోసం దాచిపెట్టారు అనమాట. పార్ట్ త్రీ ఉన్నది, అది కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఎవరు ఏం కంగారు పడకండి, ఎవడెవడో రెచ్చగొడుతున్నాడు అని రెచ్చిపోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ లాస్ ఏంజల్స్ లో దిగారంటే ఏ రేంజ్ లో విఎఫ్ఎక్స్ ఉంటాయో స్టార్టింగ్ లో చెప్పాను కదా, మాస్ మీట్స్ మ్యాజిక్ అని. సో ఒక మాస్ హీరో మ్యాజిక్ చేస్తే ఎలా ఉంటది. మరొకసారి హాలీవుడ్ వాళ్ళకి సూపర్ మ్యాన్లు చాలా మంది ఉన్నారు కదా, సో మనకు ఒక్కడే హనుమాన్ అని చెప్పి చిరంజీవి అని చెప్పాడు కదా. సో మరొకసారి alluarjun తో మరో సూపర్ హీరో రాబోతున్నాడు అని అర్థమవుతున్నది. సో అనిరుద్ధ్ అనిరుద్ధ్ మ్యూజిక్ కొట్టే ఛాన్సెస్ కనబడుతున్నాయి. అలాగే అవతార్ లాంటి సినిమాలకి విఎక్స్ విఎఫ్ఎక్స్ చేసిన వాళ్ళు ఆ వాళ్ళ వాళ్ళకి సంబంధించిన టీం అంతా Atlee తీసుకొస్తున్నట్టున్నాడు. సో అట్లీని కలర్ చూసి చాలా మంది ఏం చేస్తాడు అనుకున్నాడు. ఆడి కలర్ కున్న కల్ట్ ఏంటో ఈసారి చూపించబోతున్నాడు, అది విత్ alluarjun తో కలిపి. ఇంకా ఏం చెప్పాలి, సో అనిరుద్ధ్ మ్యాజిక్ ఉంటది, alluarjun మ్యాజిక్ ఉంటది, Atlee మ్యాజిక్ ఉంటది, విత్ ఆర్మీ తోడవుతుంది ఖచ్చితంగా.
మరి
అనిరుద్ధ్ ఓ బై ఆడ ఆర్మీని తోడు చేయాల్సిన అవసరం కూడా లేదు. అనిరుద్ధ్, alluarjun, Atlee. So ఈసారి త్రిబుల్ ఏ కాదు ఫోర్ ఏలు కనబడుతున్నాయి.
అంటే రామ్ చరణ్ ది పెద్దది కూడా ఈ మధ్యన రిలీజ్ అయింది కదా, దానికి కాంపిటీషన్ గా.
టార్గెట్ టార్గెట్ వాళ్ళు టార్గెట్ పెట్టేస్తున్నారు వెయ్యి కోట్లు పక్క.
ఆ,
సో వీళ్ళు ఇంటర్నేషనల్ టార్గెట్ పెట్టేసినారు,
బ్రో ఏడికెళ్ళి తీసుకోతున్నావు బ్రో.
ఆ.
ఇంటర్నేషనల్ టార్గెట్ పెట్టేసినారు. ఆల్రెడీ రెండు వేలు కొట్టారు కదా, సో మూడు వేలకు పోతారేమో. సో సన్ పిక్చర్స్, సన్ అంటే కొడుకు కాదు, ఎస్ఓఎన్ సన్ను కాదు, అది ఎస్యుఎన్ సన్ను. ప్రపంచానికి ఒక్కడే సన్ను, మొత్తం ఎండనైనా నీడనైనా ఇచ్చేది వాడే. సో మంట పుట్టించబోతున్నాడు ఒక్కసారి alluarjun. త్రిబుల్ ఏ కాదు ఫోర్ ఏలు, అంటే నాలుగు ఏలు ఉన్నాయి ఈసారి. సో నలు దిక్కులు పిక్కటిల్లల్లా. అరే భాయ్, మన తెలుగు తెలుగు ప్రాంతంలో నాలుగు దిక్కులు, తూర్పు పడమర దక్షిణ కాదు, ఇండియాలో నాలుగు దిక్కులు కాదు, ప్రపంచ స్థాయిలో నలు దిక్కులు పిక్కటిల్లేలా. ఒక లాస్ట్ లో ఒక అరిచాడు కదా, సో ఆ అరుపు వినబడ వినబడబోతుంది అనమాట. ఇక ఆలోచించుకోండి మరి వన్ ఇయర్ పడుతుందో టూ ఇయర్స్ పడుతుందో. నేనైతే పార్ట్ త్రీ వచ్చే లోపు ఇది వచ్చేస్తే రచ్చ బాగా చేసుకోవచ్చని నేను అనుకుంటున్నాను. సో పొద్దునంత హ్యాపీగా బర్త్డే చేసుకుని హాయ్ చెప్పాడు. సో సాయంత్రం వరకు ఇంత రచ్చ చేస్తాడు అనుకోలే. పొద్దు నుంచే స్టార్ట్ అయిందంటే నేను అబ్జర్వ్ చేయలే. పవన్ అన్న కొడుకుది హాస్పిటల్ సంబంధించిన సీన్స్ చూస్తూ అలా బిజీ అయిపోయాను. చూస్తుంటే ఇంకా ఒక రేంజ్ లో ఉండేది. సో టోటల్ గానైతే నాలుగు వేలు కలిపి నలు దిక్కులు పిక్కటిల్లేలా సౌండ్ చేయడానికి వస్తున్నాడు. లాస్ట్ ఒక అరుపు అరిచాడు అని చెప్పేసి ఆ అరుపు ఖచ్చితంగా వినపడుతుంది. జై alluarjun. Thank you, thank you very much, love you all.
మరి.